ఖమ్మం జిల్లా వేంసూర్ మండల పరిధిలోని పల్లెవాడ, చౌడవరం, ఎర్రగుంటపాడు, లింగపాలెం, భీమవరం, మర్లపాడు, లచ్చన్నగూడెం గ్రామాల్లో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు, కంపోస్ట్ షెడ్డు నిర్మాణ పనులు ఎంపీపీ పగుట్ల వెంకటేశ్వరరావు అధ్యక్షతన 1,71,00,000 వ్యయంతో నిర్మించిన పలు అభివృద్ధి పనులను అన్ని గ్రామాల సర్పంచ్ల ఆధ్వర్యంలో సత్తుపల్లి శాసనసభ్యులు ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. తదుపరి భీమవరం గ్రామంలో గరిగంటి మౌనిక రాంబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్మశాన వాటిక భవనాన్ని, కంపోస్ట్ షెడ్డు నిర్మాణాన్ని సర్పంచ్ సొంతంగా తీసుకొచ్చిన శివుని విగ్రహంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శివుని విగ్రహంను ఏర్పాటు చేసిన సర్పంచ్ మౌనిక రాంబాబును అభినందించారు. దేశంలో ఎక్కడా లేని రీతిలో గ్రామ గ్రామాన శ్మశాన వాటికలు ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందని, గ్రామాల్లో కులమతాలకు అతీతంగా పేదలు ధనికులు తేడా లేకుండా మరణానంతరం అంతిమయాత్ర ఆనందంగా సాగనంపే విధంగా రాష్ట్రంలో శ్మశాన వాటికలు చేపట్టడం ముఖ్యమంత్రి తలంపు అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యజ్ఞంలా భావించి తలపెట్టిన అభివృద్ధిలో గ్రామ పంచాయతీలు భాగస్వామ్యం కావడంతో సత్తుపల్లి నియోజకవర్గం ఆదర్శంగా నిలిచిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ ఇన్ఛార్జ్ తహసీల్దార్ కర్ణాటి వరుణ్ రెడ్డి, మండల పంచాయతీ కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పైన
పైనుంచోమని.
కొంచెం అది తీయండి, మీరు అది తీస్తే మాకు ఇబ్బంది.
పట్టుకోండి.
సార్.
ఓకేనా?
సార్, సార్, ఒక్క నిమిషం సార్.
2 నిమిషాలే ఆగుతాం.
తీగలు గోపి.
ఏం కాలే, కొత్త పెళ్లి కొడుకులే.
Okay sir.
రాము.
సార్, ఈ పూల మొక్కలు చాలా వరకు వేసినాం సార్. పూల మొక్కలు వేసినాం సార్. అది మనకి కోనోకార్పస్, ఫైకాసు, ఇంకా అరటి.